అండ్ అమ్మమ్మ వచ్చారు, అమ్మమ్మ తాతయ్య నా ఫంక్షన్కి అని వచ్చారు. నా ఫంక్షన్కి అన్నీ తెస్తున్నారనమాట. ఈవినింగ్ 4 అవుతుంది. ఎప్పుడో పొద్దున్న 9ంటికి బయలుదేరారు, ఈవినింగ్ 4కి వస్తున్నారు. వస్తున్నారు వస్తున్నారు. అమ్మ వచ్చింది. అమ్మమ్మ తాతయ్య గారి షార్ట్ వీడియో. నేను ఫుల్ వీడియో తీయలే, షార్ట్ వీడియో తీసా.
ఉండు, ఫోటో తీద్దాం. రండి రండి.
దా అమ్మమ్మ, ఫాస్ట్గా దా.
రా హరి, తాతనంట పిలు.
దా. ఆ, తాత దా. కూర్చో.
ఓయ్ చిన్నగా. ఏ, ఈడబెట్టు పక్కకి.
ఎంత అయింది రాజు ఇది?
ఏది? ఇదే కదా అప్పుడు తీసుకుంది కృష్ణుడి బొమ్మ.
దీనికి 500 ఇచ్చిన దండలేదు రాజు.
అప్పుడు చెప్పాగా.
200 ఇచ్చింది.
ఏమో అప్పుడు చెప్తాను కదే.
200, 300 అన్నావు కదా, 300
అప్పుడు చెప్పా.
మమ్మీ, విష్ణు, నేను మధ్యలో విష్ణు.
అన్ని పట్టిందావా?
నాన్న. అమ్మమ్మ ఇక్కడ.
సరే, అన్నం తిందానికి రండి.
ఇంకొక గంట, గంటన్నర వచ్చి.
ఆ?
వచ్చేసింది.
ఏ హోటల్స్లో ఇట్లానే చెప్పేది, పలావను కర్రీ, ఆలుగడ్డ కర్రీ.
తిండమ్మా ఇట్లాగా. ఈయన ఎల్లిపాయ వేయనీడు, మసాలా వేయనీడు.
ఎల్లిపాయ వేయలే ఇందులో.
అదే ఆయన ఏందో మరి.
అన్నీ తినాల.
నాకేం పెట్టదు, మీరు ఎల్లిపాయ కారం పెట్టినా చాలు.
ఆ పచ్చడి అయిపోయింది, నిన్నే కడిగి షింకులో పెట్టిన.
లేదు, ఉంటే మళ్ళీ పెట్టచ్చు కానీ ఈ లగేజ్లో ఉంది చాలా.
షింకులో పెట్టేసా, అది అయిపోయింది.
మామిడికాయలు తెచ్చుకుని పెట్టుకుందామా డాడీతో చెప్పి?
తెప్పించు మరి.
అమ్మ, ఆ రోజు వెళ్ళి తెచ్చుకున్నా కదా కాసుకు చెట్టు దగ్గర నుంచి.
ఓ, వాడు కాయ 60 రూపాయలు చెప్పిండు అది. అది చిన్న కాయ.
పండు మామిడికాయలు ఒక్కొక్కటి 100 రూపాయలకి 2 కేజీలు తెచ్చాడు కదా. ఒక్కొక్కటి 10 రూపాయలు, ఆడేమో 50.
అది పొలంలో మేము అడిగింది, పొలంలో.
ఆ సేమ్ షూటింగ్స్ నాకు ఫొటోస్ తీయడానికి బాగుంటది కదమ్మా.
మేము అప్పుడు వీడియో తీసి పెట్టా కదా. ఏంది నా స్టక్ అయిండు.
ఇదిగో చెప్పా కదమ్మా మా డాడీకి.
ఇది వెయ్యాలి.
కాదు, వాడికి ఫోన్ చేసి చెప్పు, అమ్మ వాళ్ళు వచ్చారు,
అమ్మమ్మ నువ్వు 1 వీక్ ఇక్కడే ఉండు, ఈడే ఉండు.
ఆ?
ఉన్నారా అని చెప్పి ఫోన్ చేసి అమ్మ వాళ్ళు వచ్చారు అన్నం తింటున్నారు అని చెప్పు.
ఉమ్, సరే.
ఆటో పట్టుకొని వచ్చారు.
చూపిస్తా చూపిస్తా.
ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి అమ్మమ్మతో మాట్లాడతా.
ఛార్జింగ్ పెట్టు, అది వచ్చిందంటే ఏడుస్తుంది.
హలో, నేను ఇవ్వని దానికి నేను పెట్టుకున్న 0% ఎటుపోయింది?
బాగున్నాయి.
మోడల్ బాగున్నాయని తీసుకున్నాను.
ఏది ఏదమ్మా?
ఉమ్.
నేను ఓపెన్ చేసి మళ్ళీ చూస్తా.
ఏంది నీ మాత్ర కూడా వేసుకోలేవా?
పట్టుకోవచ్చా? పట్టుకోవచ్చా?
నేను తెస్తున్నానా?
ఏ విష్ణు రాతి అందుకే చూద్దాం.
పట్టుకోవచ్చులే, ఏం కాదు.
ఏమైంది పట్టుకుంటే ఏముంది, పిల్లలు ఎవరు
తలకాయ తిరిగేది
దానికేగా కాదు, నువ్వు వేసుకోవా ఏంది? నాన్న పట్టుకొచ్చేస్తుండు.
నాన్నకి పైత్యం.
అది అది ఉన్నంతవరకే కదా అది వచ్చేది. నేను చెప్పకుండా వెళ్ళిపోయాను అనుకో.
అమ్మమ్మ నువ్వు 1 వీక్ దాకా ఉండాలి అంటే నేను
1 వీక్ దాకా నేనంటే ఈడే మా తాతకి 1, 2 పడతాయి.
ఏంటిది అంటే 1 2 అంటే
దొడ్డికి వచ్చా.
ఆయనకేం దోశ, కిందకి పైకి దిగలేక ఆడే కూర్చుంటాడు. అక్కడ అద్దెకులు అంటే లిఫ్ట్ కాబట్టి టింగు టింగున పైన కిందకు దిగొచ్చు.
కొంచెం లిఫ్ట్ కాబట్టి మీది బాగుంది.
అరా
బాగలేదే ఇది బాగా మచ్చం అచ్చమైందంట. ఇంక ఇందులో తరిగేలేదు.
ఉహు.
ఎంత పెరిగిందని బంగారం 90 90 98
పెరిగింది బంగారం బాగా.
తీసుకోపోయిన ఇప్పుడు ఏం కాదు కదా
ఉహు.
మొత్తం 1,00,000 రూపాయలు ఒక 1000కే
అమ్మమ్మ.
మరి ఎందుకు ఇప్పుడు ఆగాల్సిందిగా, తగ్గినప్పుడు చూసుకునే వాళ్ళంగా.
ఉంది.
నాతో దిగిందని 3 ఫోటోలే అమ్మ. అదెందుకు నాతో దిగాలి? 3 ఫోటోలే దిగిస్తా. దాన్ని ఏం చీర కట్టిప్పును ఏం కట్టిప్పును.
ఇది ఎంత ఉంటుంది చెప్పవే, ఎంత ఉంటుంది చెప్పు.
ఉమ్? ఏది?
ఇది రేటు చూడండి అవసరంలో ప్యాక్ చూసి చెప్పు.
ఎహే, ఇది క్లాత్ చూసి చెప్తానే. ఓ
1350 రూపీస్.
ఉండే
1200 అట్లా ఉంటుంది.
1300.
అమ్మమ్మ విష్ణుకి ఏం తీసుకో, ధోని కూడా ఏమొద్దు.
కానీ ఈ కలర్ బాగోలేదే నీకు, బాగుంది నీ సూపు.
సూపర్ ఉంటుంది ఈ కలర్.
అమ్మమ్మ
నాకు బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, మగ్గం వర్క్ చేయించుకోవచ్చు.
ఇది వచ్చింది గ్రీన్. ఇదిగో ఇదిగో
నేను మగ్గం వర్క్ ఏమి వేసుకోను, నాకు ప్లెయిన్ ఇష్టం.
అమ్మ ఇదిగో దీనికి జాకెట్.
ఇదిగో అదే తెచ్చే లైనింగ్.
అమ్మమ్మ విష్ణు కోని వద్దు
ఎందుకు?
ఆపు హరింగా సోది.
వద్దు.
ఏ ఇద్దరికి ఒకటే కలర్ అని తెచ్చాను.
నా అది కనుక స్టేజ్ ఎక్కితే నేను స్టేజ్ నుంచి దిగిపోతా.
ఏ ఇద్దరు ఒకటే.
నాకు సంబంధం లేదమ్మమ్మ.
ఇది మేము జ్యువెలరీ తీసుకున్నది.
పెట్టు.
మరి దాని ఫంక్షన్ అప్పుడు నాకు ఎవరు ఏమి కూడా తీసుకోలేదు.
బాగాలా
నువ్వు దాని ఫంక్షన్ అప్పుడు ఏమికి డ్రెస్ తీసుకున్నావంట కదా,
తీసుకున్నా.
ఒక డ్రెస్ దానికి లంగావాని, ఒక చీర.
లంగా ఓణి తీసుకోలేదంట. ఇప్పుడు ఎందుకు?
దానికి ఎందుకు లంగావాని?
నిన్నటి నుంచి దొబ్బుతుంది.
అవునా, ఈసారి తెస్తాలే మళ్ళీ
నాకు అనవసరం అమ్మ. దానికి ఎందుకు లంగావాని? దాంతో దానికి ఎప్పుడు ఫంక్షన్ అయిపోయింది, స్టేజ్ మీద కూడా చేస్తారు కదా.
పెడితే మళ్ళీ అని.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు దానికి?
కాదులే వీడియోలో అప్పుడు ఎందుకంటే అంత ఆలోచన రాలే నాకు కూడా.
నాకు
ఇక ఎప్పుడైనా నీకు సంవత్సరం సంవత్సరం వస్తుంటే
నీకు కాదు విష్ణు.
హరి.
కాదు.
ఇద్దరు ఒకటే సైజే.
నీకు కాదు విష్ణు.
హరి, నిద్రపోయే వాళ్ళు వేసి వస్తారు అందరు ఇంకా.
నీకు.